నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. అమాయక మధ్యతరగతి నిరుద్యోగుల ఆశలని ఆసరాగా చేసుకొని కొంతమంది దుర్మార్గులు లక్షల రూపాయలు దండుకుంటున్నారు. నిన్నటికి నిన్న సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి దాదాపు 12 మంది నుంచి 24 లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి ఇద్దరు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, ఒక ఆయన అసిస్టెంట్ డైరెక్టరు, ఇంకొక ఆయన సీనియర్ అసిస్టెంటు, వీళ్ళిద్దరిని కూడా జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేయడం జరిగింది. ఇంతవరకు మంచిగానే ఉన్నది. కానీ మరి ఏజెన్సీల సంగతి ఏంటిది? అసలు ఈ నియామక ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా జరుగుతుంది అనే విషయాలు తెలుసుకునే ముందు మిత్రులారా, iR10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సామాజిక అంశాలు మాత్రమే మాట్లాడతాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే నాకు కొంత మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని సామాజిక అంశాల మీద, సమస్యల మీద నేను మాట్లాడటానికి నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో దయచేసి అందరూ వాట్సాప్లో నాకు కామెంట్ పెడుతున్నారు. నిన్న దాదాపు ఒక వీడియోకు 100 నుంచి 150 మంది నాకు వాట్సాప్లో కామెంట్ పెట్టారు. దయచేసి మీ కామెంట్ని వీడియోకి, యూట్యూబ్ వీడియో కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఈ ప్రభుత్వాల మీద, అధికారుల మీద ఒత్తిడి పెరుగుతుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి తెలియజేస్తున్నాను మిత్రులు. ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేస్తానికి డబ్బులు లేవు, పెద్ద ఎత్తున పెట్టుబడి ఉండటమా, ధైర్యం సరిపోకపోవటమా, లాభ నష్టాలు భయం వలన చాలామంది కొంత తెల్లగా ఉండాలి సమాజంలో అంటే ఏదో ఒక చిరుపాటి ఉద్యోగం ఉండాలి. అందరూ ప్రభుత్వ ఉద్యోగాల్ని పొందలేరు, ప్రభుత్వ ఉద్యోగాల్ని గెలుచుకోలేరు. చాలా పోటీ ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంవత్సరాల తరబడి కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. నోటిఫికేషన్లు వస్తాయా రావా, వచ్చినా కానీ వాటి యొక్క నియామక ప్రక్రియ కఠినంగా ఉంటుందనేటువంటి తరుణంలో చాలామంది ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల వైపు పరుగులు పెడుతున్నారు. వీళ్ళ యొక్క బలహీనతల్ని, వీళ్ళ ఆశని ఆసరాగా చేసుకునేటువంటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళు లక్షలకు లక్షల రూపాయలు దండుకొని అనర్హులకు ఉద్యోగాలు ఇస్తున్నారు. నేను కొంతమంది అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడినా, అరే 8,000 10,000 రూపాయలకు 2 లక్షలు 3 లక్షల రూపాయలు ఏంది ఇది ఇంత ఇట్లా ఎట్లా అంటే నాకు ఒక విచిత్రమైనటువంటి విషయం చెప్పారు వాళ్ళు. 10 ఎకరాల పొలం ఉన్నోడు కూడా వ్యవసాయం చేసేటానికి పిల్లనిచ్చేటట్టు ఇంకో తల్లిదండ్రులు ముందుకు రావట్లేదు. కానీ నువ్వు కనీసం 10,000 రూపాయలు చాలు ఉద్యోగం. 10,000 రూపాయలు ఉద్యోగం ఎక్కడ చేస్తున్నా అంటే పలానా మెడికల్ కాలేజా, ప్రభుత్వ ఆసుపత్రి, ఇరిగేషన్ డిపార్ట్మెంటా, లేకపోతే డిఎంహెచ్ఓ ఆఫీసా, లేకపోతే ఐసిడిఎస్ ఆఫీసా, లేకపోతే కస్తూర్బానా, ఏదో ఒక డిపార్ట్మెంట్లో 10,000 రాని వానికి మాత్రం 30 నుంచి 50 లక్షల రూపాయలు కట్నం ఇచ్చి పిల్లనిచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. 10 ఎకరాల పొలం అంటే దాదాపు 3-4 కోట్ల రూపాయలు ఆస్తున్నా కానీ వానికి ఎవరు పిల్లనిస్తాను వ్యవసాయం చేస్తారంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఈ కారణం వల్ల కూడా ఈ అక్రమార్కులకు ఆసరాగా మారుతున్నది. నియామక ప్రక్రియ జరిగేటప్పుడు ఖచ్చితంగా పేపర్ ప్రకటన ద్వారా నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దరఖాస్తులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ నుంచి దరఖాస్తులు ఆహ్వానించాలి. ఆహ్వానించిన తర్వాత వాటి సర్టిఫికేట్ వెరిఫికేషను, వాళ్ళ యొక్క అర్హతలు మొత్తం చూసిన తర్వాత మెరిట్ లిస్ట్ని ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి. అంటే వీళ్ళు ఈ ఉద్యోగానికి మేము ఇన్ని ఖాళీలు ప్రకటించినాము, ఇన్ని పోస్టులు ప్రకటించినాము, వీళ్ళు ఎంపిక కాబడ్డరు, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి అని చెప్పి ఒక డిస్ప్లే లిస్ట్ను కూడా ప్రకటించాల్సి ఉంది. కానీ ఇవేమీ జరగవు అవుట్ సోర్సింగ్లో. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ, రాజకీయ నాయకుడు, ఉన్నతాధికారి వీరెవరైతే తమ అనుయాయులు ఉంటారో ఇప్పటివరకు జరిగిన ప్రక్రియ కూడా అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయినా ఇదే ప్రక్రియ జరుగుతుంది. గతంలో కూడా లక్షలకు లక్షల రూపాయలు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వసూలు చేసిరని మెడికల్ కాలేజీ ముందు దాదాపు 50 నుంచి 60 మంది బాధితులు ధర్నా రాస్తారోకా చేసి వాళ్ళు నాయకుల చుట్టూ అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరిగినా కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. పాపం వాళ్ళ యొక్క లక్షల రూపాయలు మొత్తం కూడా అక్రమార్కుల పాలైంది. కాబట్టి నేను కూడా ప్రజలకు తెలియజేస్తున్నా, ఎవరు కూడా అప్పనంగా ఉద్యోగం రాదు, కష్టపడితేనే ఏదైనా వస్తుంది. ఏది చేయాలన్నా కానీ కష్టం కావాలి. అంతేగాని మీరు అదే 2 లక్షలు 3 లక్షలు ఏదో చిన్నపాటి కిరాణం కొట్టు పెట్టుకున్నా కానీ దర్జాగా బతకొచ్చు. మీకు ఇచ్చేది ఎంత, వాడు 2 లక్షల రూపాయలు పెట్టినా 10,000 రూపాయలు నౌకరి, 8,000 రూపాయలు నౌకరి. మొన్న దాదాపు 8 నెలల నుంచి 9 నెలలు జీతాలు రాలేదని వాళ్ళు రోడ్డు ఎక్కిన పరిస్థితి. అదే నెలకు టెన్షన్గా పడే జీతాలు కాదు. అనవసరంగా అర్రులు చాచకండి, వాళ్ళ వెంటబడి ఉద్యోగాల కోసం పడి మీ డబ్బులు నాశనం చేసుకోకండి. మిమ్మల్ని మోసం చేస్తానికి మాత్రమే వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. మీరు లక్షల రూపాయలు వచ్చే విధంగా కూడా ఇది లేదు. దాదాపు 5,000, 10,000, 15,000 మాత్రమే అరకొర జీతాలు ఉన్నాయి. అవి కూడా 6 నెలలకు 7 నెలలకు కానీ వచ్చే పరిస్థితి లేదు. మరి ఏరియా ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం జరిగింది? మార్చి నెల 2025 మార్చి నెలలో పాత ఏజెన్సీ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ రద్దు అయిపోయింది. కొత్త ఏజెన్సీకి ఇవ్వాలి. ఆయన పాత ఏజెన్సీ నాకు రెన్యువల్ చేయండి అని దరఖాస్తు పెట్టుకున్నాడు. లేదు సరే ఇక్కడ అధికార పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళ అనుచర వర్గానికి ఇవ్వాలి కాబట్టి దాన్ని పెండింగ్ లో పెట్టి ఈ ఏజెన్సీకి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేసిర్రు. ఆయన పాత ఏజెన్సీ ఆయన కోర్టుకు పోయిండు, నియామక ప్రక్రియ ఆగిపోయింది. ఈ ఆగిపోయిన క్రమంలోనే ఎట్లా ప్రభుత్వ పెద్దకు సంబంధించినటువంటి వాళ్ళ ఏజెన్సీకే వస్తుందని చెప్పి వీళ్ళు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసేటటువంటి ఇద్దరు ఉద్యోగులు ఇక్కడ చక్రం తిప్పారు. తమకు అనుకూలమైనటువంటి వాళ్ళు, తమకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరికి దాదాపు 2 లక్షల రూపాయలు వసూలు చేసి 12 మందిని వివిధ డిపార్ట్మెంట్లు సూపరింటెండెంట్కు కలెక్టర్ పిలవకుండా డిపార్ట్మెంట్కు ఎవరైతే బాసులు ఉంటారో ఆ డిపార్ట్మెంట్ దగ్గర పంపించి సూపరింటెండెంట్ గారు పంపించారు, మీరు వీళ్ళని పనిలో పెట్టుకోండి అని చెప్పి దాదాపు 2 నెలల నుంచి వాళ్ళని పనులు నడిపిస్తున్నారు. ఇటీవల కాలంలో పాత ఏజెన్సీని రద్దు చేయాలని చెప్పి బ్లాక్ లిస్ట్లో పెట్టాలని కొన్ని నోటీసులు ఇష్యూ చేయటం, ఆయన కోర్టుకు పోవటం, కోర్టుకు పోయిన కాడ సూపరింటెండెంట్కు ఈ కొత్త వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారని చెప్పి కొంచెం సమాచారం అందించడం, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా కలెక్టర్ దగ్గర ఆయన ఒక కమిటీ వేయటం, కమిటీ వేస్తే వీళ్ళు అసలు ఎటువంటి ఆర్డర్ కాపీ లేకుండా ఇక్కడ పనిచేస్తున్నారని చెప్పి కమిటీ రిపోర్ట్ ఇవ్వటం వల్ల వీళ్ళు ఏం చేసారు, వీళ్ళిద్దరు కూడా ఏజెన్సీకి సంబంధించిన తోటి కుమ్మక్క అయిపోయి ఎట్లాగో రేపో మాపో నీకే ఏజెన్సీ వస్తుంది, వీళ్ళని పెట్టుకుందాం, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినా తలా కొంచెం తీసుకుందాం అనేటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి వాళ్ళ 12 మంది దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళని నియామక పత్రం లేకుండా ఆసుపత్రిలో పెట్టడం జరిగింది. అటు కమిటీ రిపోర్ట్ ఇవ్వడంతో నిజానిజాలు బయటపడి డబ్బులు తీసుకునేదని చెప్పి ఉద్యోగులు ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. అసలు ఏజెన్సీల పరిస్థితి మరి ఏజెన్సీల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒక్కొక్క ఏజెన్సీ లక్షల లక్షల రూపాయలు దండుకుంటారు. వాళ్ళకు ఈ నెలకు జీతాలు, పిఎఫ్, ఈఎస్ఐ వీటిలో ఏం రాదు, 2% ఏం వస్తుంది, చాలా తక్కువ అమౌంట్. ఎప్పుడైతే ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పడ్డదనుకో వాళ్ళ పంట పండినట్టే, లక్షలకు లక్షల అమాయకుల దగ్గర వసూలు చేస్తారు. దయచేసి నేను ఈ కలెక్టర్ గారికి కానీ లేకపోతే ఈ జిల్లా మంత్రి గారికి కానీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అర్హులైనటువంటి వారికి ఉద్యోగాలు ఇవ్వండి. దాదాపు ఇప్పుడున్నటువంటి సూర్యాపేట జిల్లాలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులలో సగం మంది అనర్హులే, మెరిట్ లేదు. కేవలము ఏజెన్సీ వాళ్ళకి సంబంధించిన, లేకపోతే ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన, లేకపోతే ఉన్నతాధికారులకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ అనుయాయులకు డబ్బులు ముట్ట చెప్పిన వాళ్లకు ఇచ్చిర్రు మెరిట్ లేకుండా. ఇప్పటికైనా కానీ ఈ నియామక ప్రక్రియ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నియామక ప్రక్రియ ఒక కమిటీ ఉండాలి, జిల్లా వ్యాప్తంగా ఒక స్వతంత్ర కమిటీని వేయండి. ఏ ఏ డిపార్ట్మెంట్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ అయితే ఎటువంటి అర్హతలు ఉండాలి, వార్డు బాయ్ అయితే ఎటువంటి అర్హతలు ఉండాలి, స్టోర్ కీపర్ అయితే ఎటువంటి అర్హతలు ఉండాలి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తే ఎటువంటి ఉండాలి. నాకు తెలిసి ఒక ఐసిడిఎస్ ఆఫీస్లో ఒక బాస్ ఉండే ఇంతకుముందు, ఆ ఇంట్లో పనిచేస్తాము, ఆ పోయేటప్పుడు కలెక్టరేట్లో పెట్టిపోయింది. అంటే ఇట్లా ఎవరికి అనుకూలంగా, ఎవరి బంధుగానే ఉంటే, ఎవరికి అనుకూలంగా ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉంటే మెరిట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, వాళ్ళు అడ్డగోలుగా ఉద్యోగాలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. లేదంటే డబ్బులు 2 లక్షలు 3 లక్షలు ఇస్తే వానికి ఇచ్చేస్తారు. ఒక స్వతంత్ర కమిటీని వేయండి. అవుట్సోర్సింగ్ మెరిట్స్ ప్రకారంగా నిజమైన అర్హులకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నించాలని జిల్లా ఉన్నతాధికారులకు విజ్ఞప్తి.